ఆంధ్రప్రదేశ్లో ఇంకో మూడు నెలల్లో చంద్రన్న ప్రభుత్వం ఏర్పాటు కానుంది. కనుక ఎచ్చెర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం jenasena పార్టీలు బలపరిచిన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి కానుకగా అందివ్వనున్నామని ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ శిక్షణ శిబిరం మాజీ డైరెక్టర్, ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పొందూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శ్రేణులతో రణస్థల హెడ్ క్వార్టర్స్ లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో అప్పలనాయుడు మాట్లాడారు.
ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. అలాగే ఈ రేపు రానున్నది తెలుగుదేశం jenasena కూటమి ప్రభుత్వం రాబోతుంది. ఆ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా ఐడెంటిఫికేషన్ చేసి, ముఖ్యంగా తోటపిల్లి కానీ, మడ్డువలస కానీ, నారాయణపురం కుడుకాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా పరిష్కారం రైతుకి చివరి ఎకరా వరకు నీరు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేయడానికి అది కూడా చర్చించుకున్నాం ఈ సమావేశంలో. అదే సమయంలో మత్స్యకారులు, ఈ నియోజకవర్గంలో మత్స్యకారులు పడుతున్న ఇబ్బందులు కానీ, అలాగే కార్మికులు, పైడిభీమవరం పారిశ్రామిక వాళ్ళు ఉన్న కార్మికులు, ఇతర పరిశ్రమలు ఉన్న కార్మికులు పడుతున్న ఇబ్బందులు, ఈఎస్ ఆసుపత్రి, అలాగే ఈ నియోజకవర్గం ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రులు ఎనిమిది పిహెచ్సిలు ఉన్నాయి, ఒక సిహెచ్సి ఉంది రాష్ట్రంలో. ఈ రెండు ఈ తొమ్మిది గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రులు ఎలా మెరుగుపరుచుకోవాలి. అదే సమయంలో ప్రధాన రహదారులు చాలా దారుణంగా ఉన్నాయి. ఆ రహదారుల్ని లింకప్ చేసి, నేషనల్ హైవే లింకప్ చేసే రహదారులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎట్లా డెవలప్ చేసుకోవాలి. అలాగే మాకు ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న బుడుమూరు గడ్డ కానీ, ఇతర వాగులు కానీ, వాగులపై ఉన్న గ్రామాలకు వెళ్ళే బ్రిడ్జీలు కానీ, కాజ్వేలు కానీ ఇవన్నీ కూడా శిథిలావస్థ చేరిపోయాయి. అవి కూడా నిర్మాణం ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి, పేయట్ లిస్ట్ తీసుకొని చర్చించుకున్నాం. అదే సమయంలో ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యని కూడా ఐడెంటిఫికేషన్ చేస్తాం. ఎందుకంటే నియోజకవర్గం నలుమూలలా తిరిగిన వ్యక్తులం కనుక ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లం ఉన్నాయో ఐడెంటిఫికేషన్ చేసి ప్రధాన సమస్యల్ని యాభై రోజులకి, వంద రోజులకి, రెండు వందల రోజులకి, మూడు వందల రోజులకి ఏవే జరగాలో అవన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారికి అందజేయడానికి సిద్ధం చేశాం. అదే సమయంలో ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫికేషన్ చేసి అవన్నీ కూడా ఈరోజు కార్యకర్తలు ప్రజల నుంచి స్వీకరించిన సమస్యలు అన్నీ కూడా ఐడెంటిఫికేషన్ చేసి తీసుకెళ్ళిస్తున్నాం. ఎందుకంటే రానున్నది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ఆ ప్రభుత్వంలో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి కనుక ఖచ్చితంగా చేయమన్నాం. అలాగే ప్రజల దగ్గరికి ఇంకెళ్ళబోతున్నాం. ఇంకా ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి భవిష్యత్తులో. ఎందుకంటే ఈరోజు ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఆ సమస్య పరిష్కారం చేస్తానన్న నమ్మకంతో మా పట్ల ఉన్నారు కనుక ఆ సమస్య పరిష్కారం చేయడానికి మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.